ఫ్రెండ్స్, నిఖిల్ మనసులో ఎవరున్నారు అనేది కనుక చూసినట్టయితే చాలా పెద్ద విషయమే బయటపడుతుంది. అయితే నిఖిల్, యష్మి, సీత వీళ్ళ ముగ్గురికి సంబంధించి ఒక ప్రోమో రిలీజ్ అయింది కదా. అసలు జరిగింది ఏంటి అంటే, సీత దగ్గరికి అభయ్ వెళ్ళి ఏదో ఫ్లర్ట్ గురించి మాట్లాడుతున్నాడంట అని చెప్పేసి అంటే, అప్పుడు నిఖిల్ దగ్గరికి సీత వెళ్ళి ఏంటి నువ్వు ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడతావా అంటే, లేదు నీతో తప్ప ఎవరితో మాట్లాడనంటే, మరి యష్మితో మాట్లాడావు కదా అంటే, లేదు లేదు నేను యష్మితో ఏం మాట్లాడలేదు అని సీతతో అంటాడనమాట నిఖిల్. అయితే సరే పద ఒకసారి యష్మినే అడుగుదామని చెప్పేసి అంటుంది. అంటే సరే అని చెప్పి యష్మిని పిలిస్తే అప్పుడు యష్మి ఏమంటుంది, సీత అలాగే వాళ్ళ ముందు మామూలుగా నేనేం అనలేదు, మేమిద్దరం ఒకరికొకరు లైన్ వేసుకుంటామని అంటుంది. అయితే ఈ విషయం అంతా కూడా అబ్బాయి అండ్ నిఖిల్ ఇద్దరు కలిసి సోనియాకి చెప్పేస్తారు. యాక్చువల్లీ పృథ్వీ యష్మిని ఇష్టపడుతున్నాడు. అయితే ఇక అప్పుడు నిఖిల్ ఓపెన్గా ఏం చెప్పేస్తాడంటే, నేను యష్మితో కన్నా నేను నీకే ఫ్లర్ట్ చేస్తున్నాను సీత అంటే, సీత ఏమంటుందంటే నాకు ఫ్లర్ట్ చేయడం ఇంపార్టెంట్ కాదు, నాకు ఇష్టం లేదు, నాకు మన ఇద్దరం ఫ్రెండ్స్లో ఉండడమే ఇష్టం అని అంటుంది. అయితే ఈ మాట విన్న తర్వాత యష్మి సీరియస్ అయిపోయి సరే మీ ఇద్దరు ఫ్లర్ట్ చేసుకోండి అని చెప్పేసి తను లేచి వెళ్ళిపోతుంది. ఇక్కడ మొత్తానికి ఒక విషయం అయితే అర్థం అవ్వాల్సింది ఏంటి అంటే, నిఖిల్ మనసులో యష్మి కన్నా కూడా సీత ఉంది. ఎందుకనంటే యష్మిని ఆల్రెడీ పృథ్వీ లైన్లో పెడుతున్నాడు. సో ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ బాగుంది మొత్తానికి.